తప్పకుండా రోడ్డు భద్రత పైన అయితేనేం, ఆర్టీసీ పరంగా, సర్వీసుల పరంగా మంచి నిర్ణయాలు తీసుకుంటాం. ఎందుకంటే నేను గత 4 రోజుల ముందు విజయవాడ ఆర్టీసీ కాంప్లెక్స్లో పర్యటించిన రోజు చాలామంది ఒకటే చెప్పారు, గత 5 సంవత్సరాలు మరుగుదొడ్లు చూస్తారు, కిచెన్ చూస్తారు, వంట క్వాలిటీ ఉందా లేదా చూస్తారని ఏ రోజు పాపాను పోలేదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. అదే తప్పు మేము చేసేదానికి సిద్ధంగా లేం. మేము ఒకటే చెప్తున్నాం, కార్మికులు అయితేనేం, మేమైతేనేం, యాజమాన్యం అయితేనేం, మేమందరము ఉండేది ఈరోజు ప్రజల కోసమే. ఇదంతా ప్రజల వల్లే మాకు అవకాశాలు వస్తాయి కాబట్టి తప్పకుండా ఆర్టీసీ అయితేనేం, రవాణా సంస్థ అయితేనేం ప్రజలకు చేరువగా పోయే విధంగా, ఫ్రెండ్లీగా తయారు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. దానికి కొంచెం టైం కావాలా, ఎందుకంటే రోడ్డు రవాణా సంస్థలో చాలా కీలకమైనది. ఈరోజు ఎందరో కుటుంబాలు శోక సముద్రంలో ఒక నెలకు ఒక మన రాయచోటి నియోజకవర్గ పరిధిలోనే వందలాదిగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ నివారించాలంటే కేవలం అధికారులు అయితేనే ఇంకా వ్యవస్థలో ఉండే వాళ్ళు చర్యలు తీసుకుంటే సరిపోదు. ఏదో వారోత్సవాలు కండక్ట్ చేయడం, ఉన్ని డబ్బు అయిపోయేసుకొని చెప్పి చేతులు దుడుచుకోవడం అవన్నీ వద్దు. నిన్న మా రవాణా శాఖ ఉన్నతాధికారులు కూడా రాత్రి కలిసినప్పుడు ఒకటే చెప్పాం, రేపు రాబోయే కాలంలో కూడా కొత్త రోడ్లు ఎక్కడైతే నిర్మాణం జరుగుతాయో కొత్త రోడ్లు వేసే కాంట్రాక్టర్ ఆ టెండర్లోనే తప్పకుండా రోడ్డు రవాణా శాఖ అధికారులను ఒక పార్టీగా చేర్చాలా. ఎందుకంటే రోడ్లు వేసేటప్పుడే అక్కడ ఉండే సమస్యలను గుర్తించి వాళ్ళ యొక్క అజమాయిషి ఉంటేనే ఆ సంస్థలో రేపు రోడ్లు వేసేటప్పుడు కానీ ఇంకో విధంగా కానీ మంచి జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో యాక్సిడెంట్లు అయితే నివారించే దానికైతే తగిన చర్యలు తీసుకుంటాం. అలాగే మీరు చెప్పినట్టు apsrtc బస్ స్టాపుల విషయం అయితేనే ఇంకోటి అయితేనే అవన్నీ మా అధికారులందరికీ తగిన సూచనలు ఇస్తాం. మా కార్మికులతో కూడా తప్పకుండా ఇంటరాక్షన్ పెట్టి, ప్రయాణికుడే మన దేవుడు కాబట్టి తప్పకుండా ప్రయాణికులను మంచిగా చూసుకునే విధంగా చర్యలు అయితే చేపడతాం.